Hello friends, welcome to Rishu creations. Friends, ఇది నువ్వే నా ప్రాణం అనే ఒక ప్రేమ కథ ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఎపిసోడ్ 1 అయితే ఛానల్లో ఉంది. ఇది ఎపిసోడ్ 2 ఫ్రెండ్స్. కథలో అయితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక బాస్ చాలా కోపంగా, ఇక 3 డేస్ తర్వాత అభి కూడా రావాల్సిందే, లేకపోతే నేను అస్సలు ఒప్పుకోను, జాబ్లో నుంచి తీసేస్తానని అంటాడు. బయటికి వచ్చాక ఆకాంక్ష తులసి, అమ్మో ఆ బాస్ ఏంటే చాలా స్ట్రిక్ట్ లాగున్నాడు, అక్కడ అభి పరిస్థితి చూస్తే అలా ఉంది, ఎలాగైనా ఈ 3 డేస్ తర్వాత అభి ఆఫీస్కి వస్తేనే, లేకపోతే తన జాబ్ పోతుంది అని చెప్పి ముగ్గురు ఇక ఇద్దరు మాట్లాడుకుంటారు. ఆ తర్వాత ఆఫీస్ అంతా కంప్లీట్ అయ్యాక ఇంటికైతే వెళ్తారు. ఇక అభి ఎలా ఉంది ఇప్పుడు నీకు అని అంటుంటే, పర్వాలేదు నేను ఇప్పుడు లేచి నడవగలను కూడా అని అంటుంది. దాంతో అప్పుడే వద్దులే, ఇంకా 3 డేస్ ఉంది కదా, అప్పట్లోగా ఇంకా రెస్ట్ తీసుకో అని అంటారు. ఆ తర్వాత అభి, ఏంటి మీ ముఖాలు అలా డల్గా ఉన్నాయి, ఏంటి ఈరోజు ఆఫీస్లో బాస్ ఏమన్నా అన్నారా అని అంటుండడంతో, అదెందుకు అడుగుతావులే, ఇప్పుడు వచ్చిన బాస్ సామాన్యుడు కాదే, చూడటానికి టాల్గా ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడో, కానీ అతని బిహేవియర్ చూస్తే భయం వేస్తుంది, ఈరోజు ఎంతలా విరుచుకుపడ్డాడో తెలుసా, అలాగే ఇంకో విషయం ఏంటంటే 3 డేస్లో నువ్వు కూడా రావాలంట, లేకపోతే జాబ్లో నుంచి తీసేస్తానన్నాడు అని అంటుండడంతో ఇక అభి ఏం పర్లేదులే నేను ఆఫీస్కి వస్తానని అంటుంది. ఏంటి నువ్వు రాగలవా, అయినా జాబ్ పోతుందన్న గురించి ఆలోచిస్తున్నానే తప్ప లేకపోతే అసలు నువ్వు ఈ పరిస్థితుల్లో ఎలా రాగలవు అని అంటుండడంతో, అయ్యో నాకేం పర్లేదు ఆకాంక్ష తులసి, మీరేం బాధపడకండి, అయినా చూడండి నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా, కావాలంటే నడిచి చూపించనా అని అంటుంది. వద్దొద్దులేవే, అయినా నువ్వేమన్నా తిన్నావా అని అంటుంటే, ఎందుకు తినలేదు, మీరు అన్నీ నా కోసం రెడీ చేసి నా పక్కనే పెట్టి వెళ్ళారు కదా, మొత్తం తిన్నానని అంటుంది. సరే అయితే మేము ఫ్రెష్ అప్ అయి వస్తాము అని చెప్పి ఇద్దరిక ఫ్రెష్ అప్ అయి వచ్చి కూర్చుంటారు. ఆ తర్వాత అభి గురించే బాధపడుతుంటే, అభి నా గురించి మీరేం బాధపడాల్సింది లేదు, రేపు చూస్తూ ఉండండి, డాక్టర్ గారు చెకప్కి వస్తారు కదా హేమ గారు, నాకేం ప్రాబ్లం లేదు, నేను ఆఫీస్కి వెళ్ళొచ్చని చెప్తారు చూడండి అని చెప్తుండడంతో వాళ్ళైతే ఇక సరదాగా అలా కాసేపు మాట్లాడుకుంటారు. ఇక నెక్స్ట్ డే హేమ గారు వచ్చి ఇక అభిని చెక్ చేసి పర్లేదు తన ఆఫీస్కి వెళ్ళొచ్చు, ఈ ఒక్కరోజు రెస్ట్ చేశాకని అంటారు. ఆ తర్వాత ఆకాంక్ష తులసి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. ఇక సరే అయితే మేము ఆఫీస్కి వెళ్ళేసి వస్తాం, నువ్వు రెస్ట్ చేయని నెక్స్ట్ డే కూడా ఆఫీస్కి వెళ్తారు. ఆ తర్వాత ఇక వర్క్ చేసుకుంటూ ఉంటారు ఇద్దరు. ఇక రాహుల్ మాత్రం ఆకాంక్ష వైపు అలానే చూస్తూ, నేను అలా ఆకాంక్ష వైపు చూడటమే తప్ప తను ఒక్కసారి కూడా నా వంక చూడడం లేదు, అసలుకి నా మనసులోని ప్రేమని తనతో చెప్పాలని ప్రతి ఒక్కసారి అనుకుంటున్నా, ఎందుకో చెప్పలేకపోతున్నాను, నా ప్రేమని తనకి ఎలా వ్యక్తపరచాలి అని చెప్పి రాహుల్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక అంతలోనే ఆకాంక్ష రాహుల్ వైపు చూసి, ఏంటి మేనేజర్ సార్ నా వైపు చూస్తున్నారని అనడంతో, అయ్యో అదేం లేదు ఆకాంక్ష, మీరు వర్క్ ఎలా చేస్తున్నారని చూస్తున్నానని అంటాడు. దాంతో ఇక అమ్మో ఆకాంక్ష నన్ను గమనిస్తున్నట్టుంది అని చెప్పి సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నెక్స్ట్ డే ఇక అభి కూడా ఆఫీస్కి రావడానికి రెడీ అవుతుంది. ఇక దగ్గరుండి ఆకాంక్ష తులసి తనని జాగ్రత్తగా ఆఫీస్కి అయితే తీసుకొస్తారు. ఇక ఆఫీస్కి వచ్చిన వెంటనే బాస్ అయితే అభిని తన క్యాబిన్కి రమ్మని అంటారు. రాహుల్ వచ్చి అభి నిన్ను బాస్ రమ్మంటున్నారని చెప్పడంతో అభి క్యాబిన్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అని అంటుంది. నువ్వేనా అభి అంటూ ఇక ఫైల్లో ఏదో చూస్తూ తలెత్తి అభి వంక చూస్తాడు. ఇక ఒక్కసారిగా బాస్ అయితే ఇక అభి వంక చూసి ఇక ఫ్లాట్ అయిపోతాడు. మొదటి చూపులోనే అభి తనకి చాలా నచ్చేస్తుంది. తను ఎలాంటి అమ్మాయి అయితే కావాలనుకుంటున్నాడో ఇక అలాంటి అమ్మాయే ఆ రూపం అదంతా తన కళ్ళ ముందు కనిపించడంతో ఇక మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు. ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి అని. ఇక అభి సార్ రమ్మన్నారంట అని అంటుండడంతో ఏం లేదు, మీరు ఎందుకు లీవ్ పెట్టారు అని అంటుండడంతో చెప్పారు కదా సార్ మా ఫ్రెండ్స్ నాకు యాక్సిడెంట్ అయింది అందుకోసమే అని అంటుండడంతో ఇప్పుడు మీకు ఎలా ఉంది, పర్లేదు కదా అని అంటాడు. దాంతో అయ్యో ఇప్పుడు నాకేం బాగానే ఉంది సార్ అని అంటుంది. దాంతో సరే అయితే మీరు వెళ్ళి వర్క్ చేసుకోండి అని చెప్పి అంటాడు. ఇక అభి సరే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద్ అయితే బాస్ పేరు ఆనంద్, ఆనంద్ అయితే ఇక అభిని చూసిన మొదటి చూపులోనే ప్రేమలో పడిపోవడంతో నేను అనుకున్న రూపం ఆ అమ్మాయిదే, ఆ అమ్మాయే ఇప్పుడు నా కళ్ళ ముందుంది. కానీ నేను ఇప్పుడు మొదటి చూపులోనే తనని ప్రేమిస్తున్నానంటే తను తప్పుగా అపార్థం చేసుకోవచ్చు. నేను బాస్ని కాబట్టి నేను ఎంప్లాయీస్ పైన ఇలా కావాలని తనని యూజ్ చేసుకోవడానికి ఇలా చెప్తున్నానని, అందుకోసమే అభికి నేను నా ప్రేమ గురించి ఇప్పుడే చెప్పను. అయినా నేను ఎక్కడికి వెళ్తాను, తను ఎక్కడికి వెళ్తుంది, రోజు ఆఫీస్కి వస్తుంది కదా అని చెప్పి ఇక అప్పటి నుంచి ఆనంద్ అభిని ప్రేమించడం మొదలు పెడతాడు. ఇక బయటికి వచ్చాక ఇక ఆకాంక్ష తులసి ఏంటి నీ పైన బాస్ విరుచుకొని పడి ఉంటాడే అని అంటుండడంతో లేదే చాలా సాఫ్ట్గా మాట్లాడారు అని అంటుండడంతో ఏంటి సాఫ్ట్గా మాట్లాడారా, నిన్న మాతో ఏమో అంతలా కోపంగా మాట్లాడారు అని అంటుంటే ఏమో ఆకాంక్ష అని అంటుండడంతో సరేలే ఆయన మూడ్ ఈరోజు బాగున్నట్టుంది అని చెప్పి ఇక వర్క్ చేసుకుంటూ ఉంటారు ముగ్గురు. ఇక ఆనంద్ అయితే ఇక వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి అమ్మ నేను అనుకున్న రూపం నేను చెప్తూ ఉంటాను కదా నా కల్లో ఒక అమ్మాయి వస్తుందని, తను ఇలా ఉంటుందని నీకు డ్రాయింగ్ కూడా గీసి చూపించాను చూడమ్మా, ఆ అమ్మాయి ఇప్పుడు మా ఆఫీస్లోనే ఎంప్లాయ్, ఆ అమ్మాయిని చూసిన మొదటిసారి నాకు ఆ అమ్మాయి నేను కలలో వచ్చిన అమ్మాయి అని నాకు అర్థమైపోయింది, ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నానని చెప్పడంతో వాళ్ళ అమ్మాయి ఇంకెందుకు నాన్న ఆలస్యం, నీ ప్రేమ గురించి చెప్పేసే అని అంటుంది. లేదమ్మా ఇప్పుడే చెప్తే తను నన్ను తప్పుగా అపార్థం చేసుకోవచ్చు, తను ఇక్కడే ఉంటుంది కదా, కొన్ని రోజుల తర్వాత నా ప్రేమను చెప్తానని అంటాడు. దాంతో త్వరగా చెప్పేసే నాన్న, ఇంత లోపల అమ్మాయి ఎవరినైనా తనకెవరైనా బాయ్ ఫ్రెండ్స్ అలాగే ఏమన్నా ఉండుంటే అని అంటుండడంతో, ఏంటమ్మా అలా అంటావు, అయినా తనని చూస్తుంటే తనకెవరు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నట్టు నాకు అనిపించడం లేదమ్మా అని చెప్తాడు. దాంతో సరే నాన్న, తొందరగా వీలైనంత తొందరగా నీ ప్రేమ గురించి చెప్పేసి అని అంటుంది. ఇక ఆ రోజు నుంచి మొదలుపెట్టి ఆనందిక అభి రాకముందే అభి క్యాబిన్ ముందైతే ఒక గులాబీ పువ్వుని ఇక పెడుతూ ఉంటాడు. ఇక అభి ఎవరి గులాబీ పువ్వు రోజు పెడుతున్నారు అని అంటుండడంతో ఆకాంక్ష తులసి చూస్తుంటే నిన్నెవరో ఈ ఆఫీస్లో ప్రేమిస్తున్నట్టున్నారే, అందుకోసమే నీకోసం ఇలా ఫ్లేవర్ అయితే పెడుతున్నారు, అయినా ఎందుకు ఇంత దొంగచాటుగా పెట్టడం, ఒకవేళ నిన్ను ప్రేమిస్తుంటే నీకు చెప్పొచ్చు కదా అని అంటుండడంతో అభి ఏంటి నా లైఫ్లో ప్రేమ అదంతా, ఇక నా లైఫ్కి ప్రేమ పెళ్ళి ఏం లేవు, నా జీవితం నాశనం అయిపోయిందని అంటుండడంతో ఇక ఆకాంక్ష తులసి ఇంకా ఆపుతావా అభి, అయినా దాంట్లో నీ తప్పేం లేదు, నువ్వు సైలెంట్గా ఉండు, అలాగే ఈ విషయం గురించి ఎవరితో డిస్కస్ చేయొద్దని చెప్పి అంటారు. ఆ తర్వాత ఇక ఆ పువ్వుల్ని చూస్తూ అభి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎవరు నా కోసం రోజు ఇలా పువ్వుల్ని పెడుతున్న అతన్ని నేను చూడాలనుకుంటున్నానని అభి మనసులో ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అభికి తన ప్రేమ గురించి చెప్తాడో లేదో, అలాగే అభి ఆనంద్ ప్రేమని యాక్సెప్ట్ చేస్తుందో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.